పురంగా మారిపోయిందని తెలిపారు సినీ నటుడు పృథ్వీరాజ్. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసం స్టార్ క్యాంపెయినర్గా ఉన్న పృథ్వీరాజ్ పిఠాపురం గోకుల్ గ్రౌండ్లో మీడియాతో మాట్లాడారు. కాపు ఉద్యమం పేరుతో డబ్బులు సంపాదించిన ఏకైక నాయకుడు ముద్రగడ పద్మనాభం అని, కాపులు ఆయనను నమ్ముకుని మోసపోయారని మండిపడ్డారు. కాపులకు నిజాయితీగా పనిచేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ ఒక్కరే అని పేర్కొన్నారు. పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో విజయం సాధించబోతున్నారని పృథ్వీ ధీమా వ్యక్తం చేశారు.
వచ్చిన ఒక నాయకుడు, యువ నాయకుడు అయ్యా, మన జాతిలో ఒక యువ నాయకుడు, అతను కందరేసుకున్నా కూడా కందర రాజకీయం అంటున్నటువంటి లీడరు పవన్ కళ్యాణ్ గారు. ఆయన్ని నువ్వు నిలబెట్టుకోవడానికి ట్రై చేయాలి. కానీ మీలాంటి వాళ్ళు వెనకాలండి సలహాలు ఇవ్వాలి. మీలాంటి వాళ్ళు పక్కనుండి మా జాతికి ఒకడు వచ్చాడు, అతను నిలబడతాం మనం అనకుండానే రే నాయనా నీకు దండం పెడతా, ముద్రగడ గారు మీకు దండం పెడతామంటే మిమ్మల్ని ఏం అనలేము, ఏం చెప్తావు చెప్పండి. సినిమా యాక్టర్ని తరిమి కొట్టాడంటే నాయన నువ్వు వెళ్తే ఎవడొస్తాడో లేదో నాకు తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ గారు రోడ్ల మీద నడుస్తున్నాడు వితౌట్ సెక్యూరిటీ, నా ప్రాణం పణంగా పెట్టాను, మీరు రండి, భయపడకుండా ముందుకు రండి అన్నారు. నీకేం చేయాలి, నీకేమన్నా నువ్వేమన్నా సాధు మహారాజు అనుకుంటావు, కాళ్ళు కడిగి నీ కాలు కింద నీళ్ళు నెత్తి మీద పోసుకుంటే పవన్ కళ్యాణ్ గారు గొప్పోడు, ఏదైనా నీకేదో అంత ముద్దపాడేస్తున్నాడు కూర్చుని మాట్లాడుతున్నావు. నీకు చివరికి ఏముండదు. నీకు ఒక చరిత్రలో ఆ అబ్బాయిని మనం సపోర్ట్ చేస్తుంటే, జనసేన సపోర్టర్గా మనం ఉండుంటే చరిత్రలో అద్భుతంగా ఉండేవాళ్ళం. ఈ రోజున కిర్లంపూడి దుమ్ము కట్టుకుపోయినట్టు ఉంటుంది. నీ చరిత్ర అంతే అయిపోయింది.